స్వాతంత్ర దినోత్సవ అందరికీ శుభాకాంక్షలు. అలాగే రాష్ట్ర మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాబు గారికి, అలాగే యువ నాయకులు
I IT మంత్రి IT మంత్రి
IT minister Nara Lokesh Babu గారికి, మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారికి, మన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే ముద్దుబిడ్డ యనమల దివ్య గారికి, యువ నాయకులు యనమల రాజేష్ గారికి, అలాగే మండల పార్టీ ప్రెసిడెంట్ గారు గాడి రాజబాబు గారికి, అలాగా మన పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు, స్వాతంత్రం గురించి పోరాడిన ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
యువ నాయకులు మండల పార్టీ ప్రెసిడెంట్
మరియు మన తెలుగు రాష్ట్రంలో పరిపాలించే తెలుగుదేశం పార్టీకి, దేశంలో పరిపాలించే కూటమి ప్రభుత్వం అన్నింటికి కూడా మనంతో సహకార సహాయాలు అందిస్తూ ప్రభుత్వాన్ని ఇలాంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళడానికి మనంతు సహకారం మనం అందిస్తూ ఇలాగా ఎన్నో ఇంకా మనకి ఈ స్వాతంత్రం గురించి పోరాడిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా శిరస వంచి నమస్కారం తెలియజేసుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి ఎన్నో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్.
జోహార్ జోహార్ జోహార్.